శర్మ గారు, ఏడో తారీఖు గ్రహణం అని అని చెప్తూ ఉన్నారు. సో గ్రహణం అనేది ఏ రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది, అసలు ఎవరికి భయానక సిచ్యువేషన్స్ కనిపిస్తుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
చాలా చక్కటి ప్రశ్న అడిగారు సువర్ణ గారు. మనకి ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది శతభిష నక్షత్రం కుంభరాశిలో ఏర్పడుతుంది ఈ గ్రహణం. శతభిష నక్షత్రం కుంభరాశిలో చంద్ర రాహువుల యొక్క కలయిక వలన ఈ గ్రహణం ఏర్పడడం చేత కుంభరాశికి సింహరాశికి ఈ గ్రహణం చూడకూడదు. వాళ్ళకి కొంచెం ప్రతికూల ఫలితాలు ఉన్నాయి కుంభరాశికి సింహరాశికి. అలాగే ముఖ్యంగా మేషరాశికి, వృశ్చిక రాశికి ఇలాంటి రాశులకి కొంచెం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. మిగిలిన రాశులకి కొంత అనుకూల ఫలితాలు ఉన్నాయి. అయితే ఈ ప్రతికూల ఫలితాలు ఉన్నాయని వాళ్ళు బాధపడాలని భయపడాల్సిన పని లేకుండా వారు ఆ సమయంలో గ్రహణాన్ని చూడకుండా గ్రహణానికి సంబంధించినటువంటి కొన్ని దానాలు, అందులో చంద్రగ్రహణం కాబట్టి వెండి వంటివి దానం చేసుకోవడం, లేదా గ్రహణానికి సంబంధించినటువంటి జపాలు వంటివి చేసుకోవడం, రాహు జపం జపం లేదా అమ్మవారి నామస్మరణతో జపం చేసుకోవడం మంచిది. గ్రహణం ఒక అద్భుత అవకాశం. ఎందుకంటే గ్రహణ సమయంలో స్నానానికి, దానానికి, జపాలకి చాలా ఉత్తమమైన అవకాశం అని శాస్త్రాలు చెప్పాయి. ఇంకా ఈ గ్రహణ ప్రభావం ప్రపంచం మీద ఎలా ఉండబోతుందంటే, ఈ గ్రహణం ఏర్పడే సమయాన్ని బట్టి చూస్తే మళ్ళీ యుద్ధ వాతావరణాలు, యుద్ధ భయాలు పెరిగే స్థితి కనపడుతోంది. ఈ గ్రహణం భారతదేశం, ఆసియా ఖండం, అలాగే యుఏఈ వంటి దేశాల్లో, రష్యా వంటి దేశాల్లో, ఉక్రెయిన్ వంటి దేశాల్లో ఉంది కాబట్టి యుద్ధ వాతావరణం పెరగడం, ఇండియా పాకిస్తాన్ మధ్య కూడా యుద్ధ భయాలు ఖచ్చితంగా ఉండేటువంటి అవకాశం రాబోయే మూడు నెలల్లో యుద్ధ ప్రభావం ఉంటుంది. అలాగే ఈ గ్రహణ ప్రభావం వల్ల దక్షిణ భారతదేశంలో కొన్ని అకాల వరదలు, అలాగే హిమాలయ ప్రాంతాల్లో కూడా కొన్ని వరదలు, కొన్ని ఇబ్బందులు పెట్టేటువంటి స్థితి స్పష్టంగా ఉంది. కొన్ని ప్రాంతాల్లో సునామీ వంటివి కూడా సముద్రం ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ గ్రహణ ప్రభావం వల్ల రాబోయే మూడు నెలల్లో ఉండేటి భూకంపాలు, సునాలు వంటివి, సునామీలు వంటివి పడేటువంటి స్థితి స్పష్టంగా కనపడుతుంది. ఇంకా ఈ గ్రహణ ప్రభావం ఇన్ఫ్లేషన్ వంటివి కొంచెం పెరిగేటువంటి స్థితి స్పష్టంగా కనబడుతుంది. మనకి ఈ సంవత్సరం ఈ ఆఖరి మూడు నెలల్లో ఇన్ఫ్లేషన్ పెరగడం, ఉద్యోగస్తులకి ఉద్యోగ భయాలు, ఆందోళనలు లేదా ఉద్యోగం కోల్పోయేటువంటి స్థితి ఈ గ్రహణ ప్రభావం వల్ల కనపడుతుంది. అందువల్ల ఉద్యోగస్తులందరూ కూడా కొంత జాగ్రత్తలు వహించాల్సినటువంటి స్థితి మనం చూడాలి.